కాపాడుకుందాం. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే. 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 We want justice. We want justice. We want justice.
సిగ్గు సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడి. సిగ్గు సిగ్గు దాడి. సిగ్గు సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడి.
ముఖ్యమంత్రి రౌడీజం, రాష్ట్ర పరిపాలన సైకో జగన్. పై దాడి చేసిన వారిని వెంటనే. ఆంధ్రజ్యోతి రిపోర్టర్పై దాడి చేసిన వారిని వెంటనే. ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
సిగ్గు సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడి. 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 మీడియా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను.
We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని వెంటనే. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. విలేకరుల ఐక్యత. విలేకరుల ఐక్యత. We want justice. We want justice. విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice.
చేసిన వారిని వెంటనే. విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే. విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే. విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We want justice. We ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులపై దాడులు చేయడం అనేది చాలా హేయమైన చర్యగా మేమందరం భావిస్తున్నాము. ఒక వ్యక్తిపై మూకుమ్మడిగా కొన్ని వందల మంది వచ్చి ఈ విధంగా భౌతిక దాడి పాల్పడడం వల్ల, ఒక వ్యక్తిపై దాడి చేయడం వల్ల ఒక వ్యవస్థను మార్చాలనుకోవడం అనుకుంటే అది కుదరని పని. దయచేసి ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని పొలిటికల్ పార్టీలు ఈ భౌతిక దాడులు అనేవి ప్రోత్సహించే విధంగా వారి మాట తీరు కానీ వారి చర్యలు కానీ ఉండకూడదనేది మేమందరం కోరుకుంటున్నాము. నిన్న సిద్ధం సభలో జరిగిన శ్రీకృష్ణపై దాడికి నిరసనగా నేడు జర్నలిస్టుల సంఘాలు అయితేనేమి, విలేకరులు ప్రతి ఒక్కరూ ఆ దాడిని ఖండిస్తున్నాము. రాబో కాలంలో ఇదే విధమైన దాడులు మరొకసారి జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ ఏకమయ్యి ప్రభుత్వాలకు మా జర్నలిస్టుల విలువ అంటే, మేము లేని లోటు అంటే ఏదో తెలిసి వచ్చేలా చూపిస్తామని తెలియజేసుకుంటున్నాము. దయ ఉంచి మరొకసారి ఈ విధమైనటువంటి దాడులకు ప్రోత్సహించే విధంగా ఎవరు పాల్పడకూడదని తెలియజేసుకుంటూ సెలవు.
ఇవాళ కామ్రేడ్స్, నిన్న సిద్ధం సభలో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎన్నికల సందర్భంలో ఒక రాజకీయ పార్టీ తన సంక్షేమాన్ని, ప్రభుత్వం చేసిన పనులు చెప్పుకున్న సందర్భంలో పత్రికా స్వేచ్ఛను, భావప్రకటన స్వేచ్ఛ ఉన్నటువంటి విలేకరులపైన, ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నటువంటి ఒక పాత్రిక ఫోటోగ్రాఫర్ పైన దాడి చేయని అమానుష చర్య. మొత్తం సమాజం అంతా దీన్ని ఖండించాలి. ఇక రాబోయే ఎన్నికల్లో ఇదే తరహా సంస్కృతి కొనసాగితే ఏ పత్రిక కానీ ఏ ఛానల్ కానీ పనిచేసే పరిస్థితి లేదు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పత్రికా స్వేచ్ఛను కాలరాసేటువంటి ఎన్నో రకాల చర్యలు జరిగినాయి. ప్రతి సందర్భంలో ఖండిస్తూ వస్తున్నాము. దీని కానీ ఇప్పుడు సమాజం మాతో పాటు మిగిలిన సమాజం, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు స్పందించకపోతే, మాకు మద్దతుగా నిలవకపోతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పత్రికా స్వేచ్ఛ అనేది ఉండదు. సమాచారం తెలుసుకునేటువంటి హక్కులు కూడా పూర్తిగా ప్రజలు కోల్పోతారని తెలియదు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల హక్కులను కాలరాయడంలో ఏ విధంగా తన వైఖరిని ప్రదర్శిస్తుందో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులే ఇందుకు నిదర్శనం. జర్నలిస్టులు వాస్తవాలను తమ రచనల ద్వారా పత్రికల్లో రాస్తే, మీడియాలో చూపెడితే వాటిని సహించలేని తత్వం, అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు. వాస్తవానికి ఏ రాజకీయ పార్టీకైనా ఇట్లాంటి వైఖరి సరైంది కాదు. ఈరోజు అధికారంలో ఒక పార్టీ ఉండొచ్చు, రేపు మరో పార్టీ ఉండొచ్చు. ఏ పార్టీలకైనా సరే జర్నలిస్టులైనటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఒక భాగం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో, ప్రజల హక్కులను కాపాడడంలో జర్నలిస్టుల పాత్ర అశేషమైనది. అలాంటి జర్నలిస్టులను
వాళ్ళ గొంతు నొక్కడం అనేటువంటిది ఈ సంస్కృతి ఏ ప్రభుత్వాలకైనా మంచిది కాదు. కాబట్టి ఈరోజు జర్నలిస్టులు ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, TV5 కావచ్చు, లేదా ఇతర ఏ విలేకరులైనా కావచ్చు, ఏ ఛానల్ అయినా కావచ్చు, ఇవాళ దాడులు అనేటువంటి సంస్కృతి ఈ రాష్ట్రంలో ఈ 5 ఏళ్ల కాలంలో విపరీతంగా పెరిగిపోయింది. ఇందువల్ల ఏమవుతుందంటే పత్రికా వ్యవస్థలో పనిచేయడానికి జర్నలిస్టులు ధైర్యంగా ముందుకు రాలేనటువంటి ఒక అభద్రతాభావం నెలకొని ఇవాళ చాలా దయనీయమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. దాడులు జరిగినా, హత్యలు జరిగినా వాళ్ళ సంక్షేమాన్ని గురించి, వాళ్ళ హక్కుల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. అందుకనే ఇప్పటికైనా సరే ఏ ప్రభుత్వమైనా ఇట్లాంటి దాడులను ఉపేక్షించద్దు. ఇట్లాంటి దాడులను ఖండిస్తూ వాళ్ళు చర్యలు తీసుకొని ఇట్లాంటి రెచ్చగొట్టే చర్యలను, ముఖ్యంగా నాయకులు రెచ్చగొట్టే చర్యలను మానుకోవాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రెచ్చగొట్టే చర్యల ద్వారా, ఈ రాతల ద్వారానే, ఈ వ్యాఖ్యల ద్వారానే ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. నిన్న సిద్ధం సభలో కూడా అలాంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు జరగడం వల్లనే నిజానికి ఆ కార్యకర్తలు మన జర్నలిస్టుల మీద దాడులు చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి జర్నలిస్టుల మీద దాడులను మూకుమ్మడిగా ప్రజాస్వామికవాదులందరూ, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ ముక్తకంఠంతో ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు తహసీల్దార్కి విజ్ఞాపన పత్రం అందించబోతున్నాం. దయచేసి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఏమనుకోవద్దు, సమయాభావం ఉంది. దయచేసి అందరూ కలిసి ఎంఆర్ఓకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ముందుకు రావాలి. ఇప్పుడు journalist union Proddatur press club అధ్యక్షుడు నరేంద్ర రెండు మాటలు, శర్మ రెండు మాటలు మాట్లాడతారు.
ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా పత్రికా విలువలను కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రజలను అనుసంధానం చేస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తున్న పత్రికా ప్రతినిధులపై, మీడియాపై దాడి చేయడం అనేది హీనమైన చర్య, హేయమైన చర్య. ఇది పార్టీలకు అతీతంగా నేడు ప్రొద్దుటూరులో అన్ని పార్టీల వాళ్ళు విలేకరులకు మద్దతు ఇచ్చారు. కానీ ఒక్క పార్టీ వాళ్ళు మటుకు మద్దతు ఇవ్వలేదు. దీన్ని బట్టే అర్థమవుతోంది, ఒక పక్కన ప్రభుత్వ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీచ్ ఇస్తున్న తరుణంలో ఇక్కడ కార్యకర్తలు దాడి చేశారంటే గిన అక్కడ పోలీసులు ఎంతమంది ఉంటారు? ఎంతమంది పోలీసుల సమక్షంలో ఈ దాడి జరిగింది? కనీసం గుర్తించలేరా? వీడియోలు ఉన్నాయి కదా, వీడియోలలో వ్యక్తులు కనిపిస్తారు కదా, కనిపించిన వాళ్ళని కనిపించినట్టు అరెస్ట్ చేయలేరా మీరు? ఇంతవరకు 24 గంటలు గడుస్తోంది, 12 గంటల పైన అయింది ఇప్పటికి కూడా ఎటువంటి ఎఫ్ఐఆర్ కానీ నమోదు చేయకపోవడము, వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడము, పోలీసులు ప్రభుత్వానికి సహకరించి ఇటువంటి దాడులు చేస్తున్నారేమో అని అనిపిస్తోంది. ఓకేనా?
పట్టుకోండి.
ఈరోజు పత్రికా విలేకరులపై జరుగుతున్న దాడులు, ఎవరైతే ప్రభుత్వాలను విమర్శిస్తున్నాయో, ఎవరైతే వాస్తవాలు చెప్తా ఉన్నాయో వాళ్ళపైన జరుగుతూ ఉండే దాడులు, రాజ్యాంగబద్ధంగా మనము ప్రభుత్వాలు నడుపుతున్నామా, రాజ్యాంగబద్ధంగా మనం ఎన్నుకోబడినామా, ఏదైనా రాజా శాసనాలు ఏమైనా పాటిస్తున్నామనేది తేడా లేకుండా పరిపాలన సాగుతూ ఉంది. నిన్న అనంతపురంలో ఒక విలేకరి పైన దాడి చేసినారంటే సామాన్యులు మాట్లాడలేని పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొల్పుతోంది. కాబట్టి అందరూ అన్ని పార్టీలు, ప్రతిపక్ష పార్టీలన్నీ, బీజేపీ, కమ్యూనిస్టు, తెలుగుదేశము, కాంగ్రెస్ అన్ని పార్టీలు ఈ దౌర్జన్యానికి, ఈ పత్రికలపైన జరిగిన దాడులకు ఖండిస్తూ, నిరసిస్తూ మేము అందరం కూడా విలేకరులకు వాళ్ళకు న్యాయమైన వాళ్ళ హక్కులను కాపాడేదానికోసమైతేనేమి, వాళ్ళపైన జరిగిన దాడులపైన వ్యతిరేకించడానికైతేనేమి మేమందరం కలిసికట్టుగా మీ వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్రమంతా, ఆంధ్ర రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ విలేకరులకు అండగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజాస్వామ్యంలో మెజారిటీ ఉంటే చాలు ఏమైనా చేయొచ్చు అనేటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి పరిపాలనలో మనం ఉన్నాం. మెజారిటీ ఉన్నంత మాత్రాన ఎవరి మీదైనా ఏమైనా చేయొచ్చు అనేటువంటిది ఎక్కడా లేదు. ప్రజలకు కొన్ని హక్కులు ఉంటాయి, పత్రికలకు కొన్ని హక్కులు ఉంటాయి, పౌరులకు కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులు తెలుసుకొని మసలాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇవాళ దురదృష్టం ఏమంటే మన రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎక్కడ కూడా ప్రజాస్వామ్య విలువలను పాటించడం లేదు. పత్రికల మీద వాళ్ళ వృత్తి ప్రకారం వాళ్ళు ఎక్కడైనా ఏమైనా జరిగితే వాళ్ళు ప్రపంచానికి తెలియజేయడానికి వాళ్ళు అక్కడికి వెళ్తారు. అటువంటి వెళ్ళినటువంటి పత్రికా విలేకరుల మీద దాడి చేయడం అనేటువంటిది చాలా హేయమైన చర్య, మేము ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ అంతేకాదు, ఎంత దుర్మార్గం అంటే ఎవరైనా వార్తలు రాస్తే ఫోన్లు చేయడము, బెదిరించడము, నీ అంతు చూస్తానని చెప్పడము, ఇదేం ప్రజాస్వామ్యము? అర్థం కానటువంటి పరిస్థితి. ఒకవేళ నీకు ఆ వార్త వ్యతిరేకంగా ఉంటే ఆ పత్రికగా ఆ వార్తను ఎదుర్కొనే పద్ధతులు ఉన్నాయి. నువ్వు కోర్టుకెళ్ళచ్చు, పరువు నష్టం దావా వేయచ్చు, లేకపోతే ఎడిటర్కు కంప్లైంట్ చేయొచ్చు. ఇట్లా కానీ విలేకరులందరినీ భయపెట్టి మా వార్తలు రాస్తే, మా మీద రాస్తే మీ అంతు చూస్తామనేటువంటి పరిస్థితి ఇవాళ ప్రొద్దుటూరులో జరుగుతూ ఉంది, రాష్ట్రమంతా కూడా జరుగుతూ ఉంది. ఇట్లాంటి వ్యవహారం ఉంటే గిన ఇది ప్రజాస్వామ్యం అనిపించుకోదు. ఇంత దుర్మార్గంగా మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు చూస్తూ ఊరుకోవు, మందబలంతోనే అన్నీ కావు. పత్రికలు అంటే ఏంటి మనం పెద్దగా చెప్తారు మరి పత్రికల గురించి ఫోర్త్ పిల్లర్ అని చెప్పేసి. మరి ప్రపంచానికి ప్రభుత్వంలో కానీ లేకపోతే ఏ ప్రాంతంలో కానీ జరిగేటువంటి ఏవైనా కానీ సరే ప్రభుత్వం చేసేటువంటి విధానాలు తప్పు ఉంటే తప్పుగా వాళ్ళ అవగాహన మేరకు చిత్రీకరిస్తారు. అది కాదని నువ్వు నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి నీ ఉంది కాబట్టి నువ్వు రాస్తావా, నీ అంతు చూస్తావా అని చెప్పేసి ఆఫీసుల దగ్గరికి వెళ్ళేది, ధర్నాలు చేసేది. ఇది ఒక కొత్త నిరంకుశమైనటువంటి పద్ధతిని జగన్మోహన్ రెడ్డి ఒక అరాచకవాది ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టాడు. ఇట్లాంటి చర్యలను మేము భారత కమ్యూనిస్టు పార్టీగా ఖండిస్తూ ఉన్నాము. ఎవరైతే ఆ విలేకరి పైన దాడి చేశారో ఆ దాడి చేసినటువంటి వారి మీద అందరినీ కేసులు బుక్ చేయాలి. పోలీసులు కూడా ఏం చేస్తున్నారో అక్కడ తెలియదు, మరి దాడి చేస్తూ ఉంటే ఇవాళ పోలీసులు కూడా ఏదో వాళ్ళకి ప్రజలు జీతం ఇస్తున్నట్టు కాకుండా జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ నుంచి తెచ్చి ఇచ్చినట్టు వ్యవహారం చేస్తున్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని కేసులు పెట్టి వాళ్ళను శిక్షించాలని చెప్పేసి పత్రికా విలేకరుల స్వేచ్ఛను, పత్రికల యొక్క స్వేచ్ఛను కాపాడాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మేము పని చేయలేము సార్. మరి ఈ తరహా దాడులతో ఎవరు కూడా ముందుకు రాలేరు, పని చేయలేరు. నరేంద్ర ఓకేనా?
Okay okay.